కలవతి ఇద్దరు పిలగండ్ల బందికన లోపాలు వేస్తే ఆ బందికన లోపల వర్షము కొట్టంగానే వర్షము దారపుంటి ఆ నీళ్లు రావంగా ఆ అటువంటి నాగన్న గుడ్లు పెట్టిండు. ఆ ఒక్క గుడ్డు వలిగిపోయి నాగుంబాము పిల్ల వాడి వీళ్ళ దోసిట్ల పడ్డప్పుడు గడగడ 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 నీళ్లు తాగితంటే కడుపులకు వేయింది. ఆగో గడియ గడియ గడుస్తుంటే కడుపుల పిండం పెరిగినట్టు పాంపిల్ల పెరుగుతుంటే కడుపు ఏర్పడుతుంది. ఇద్దరు భోగము కాడవంటి వాళ్ళు అనుకున్నారు, ఏందే ఈ పాపం ఈ పీడ పాడవాడు ఎట్లా వద్దు అనుకున్నాం, మరి ఏనాటికైనా కానీ గడియ లోపల ఈ ఒక్క పీడట్ల వద్దు అనుకున్నాం గాని ఈ పొలగళ్ళ నిందతోటి బొందగూడు పచ్చు మనం.
మళ్ళీ తెచ్చిండు.
పిలగళ్ళ ప్రాణం పోవన్నంటే పిలగళ్ళు ఒక పాపకారి ముండ కొడుకు చెల్లె చెల్లె అన్నాడు, వాడు చెల్లెకి కడుపు తెచ్చిండు. ఈ మాట మన రాజు చెప్పుతే నిలబెట్టి తల కొడతాడా అని రాజు వేటికి వచ్చి, అయ్యా ఓనాద, నీ కొడుకును నీ బిడ్డను నా పిల్లల కన్నా ఎక్కువ చూసుకున్నా, పోవంగ రాంగ బడికి పోవంగ రాంగ నీ బిడ్డ కన్నా చెదిరిందో నీ కొడుకు కన్నా చెదిరిందో, సెల్లె సెల్లె అన్నాడు నీ కొడుకు చెల్లెకే గర్భం చేసిండన్న ఓలే. ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు సేటు. అట్లా చూడబోతే బిడ్డకు చూడబోతే ఏకుల గుల్లోల పొట్టేరు పడుతుంది, బీరకాయ సంద బిర్రన పొట్టేరు పడుతుంది. అప్పుడు అటువంటి కీర్తి చక్రవర్తి రారాని కోపానికి వచ్చి, ఒరేయ్ పాపాత్ముడా, చెల్లె చెల్లని చెల్లె కడుపు తెత్తావురా అని ఆనాడు దినవంతు 12 ఏళ్ల వయసులో ఉన్న పిల్ల పిల్లగాని ప్రాణం తన కడికి లేవట్టంగానే అప్పుడు అన్నది భోగమ కలవతి, అయ్యా నీ చేత ప్రాణం తీస్తే ఆ పాపము నీ కొట్టి నాకు కొట్టి నాకు పిల్లలు గారు కావచ్చు, కటికొల్ల చేతులు పెట్టి కరకర కరకర గొంతులు గోపియమన్నది. అప్పుడు గనక రారాజు గనక ఆడదాని మాట పట్టుకుని అమ్మన గురివడిపోయి ఏడుగురు కటికొల్ల చేతులు పెట్టి, ఒరే కటికిలాల, ఇలాంటి కొడుకుండద్దు, ఇలాంటి బిడ్డ ఉండద్దు పాపాత్ములు, పిలగల్ల ప్రాణము తీసుకురమ్మన్న ఓలే. ఏడుగురు కటికొల్లు దండరెక్క పగ్గం కట్టుకొని ఇద్దరు పిలగల్ల గొరగొర గుంజుగా వాళ్ళు పోతా ఉన్నారు. గొరగొర గుంజుకొని వాళ్ళు పోతా ఉన్నారమ్మా.
గుంజుకొని వాళ్ళు ఉన్నారమ్మా.
ఇద్దరు అన్నా రత్నకల రాజు చెల్లె పుష్పలత, ఓ అన్న కడిగన్న లాల ఉమ్మల కొట్టకుంది అన్న, మాకు ఏ పాపం తెలియదు అన్నా, ఏ నేరం తెలియదు అన్నా, అన్నా తప్పు ఎయ్యాలేదు అన్నా, నేరమన్నా ఎయ్యాలేదు,
ఏ నడు నడు.
తప్పు చెయ్యాలేదు అన్నా, నేరమన్నా చెయ్యాలేదు.
ఏ పాపం తెలవని పిలగల్ల మా ప్రాణం ఎట్లా ఇద్దరు అన్నయ్యా, మీ కడుపులో తల పెడతా అన్న, మీ కాళ్ళు మొక్కుతా, మా ప్రాణం తీయవా తీయకుండా అని కటికొల్ల కాళ్ళ ఏళ్ళ మీద మొక్కంగానే ఏడుగురు కటికొల్లు గొర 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 గుంజుకొని అయ్యో చూడండి లాలా ఆత్మ బంధువులాలా,
చూడండి జనులారా, ఆత్మబంధువులారా,
పోతున్నామవ్వలారా పోతున్నామయ్యలాలా,
పోతున్నావలారా, పోతున్నావయ్యలారా,
ఈ ఊరు బాగి తీరినాది, పల్లె బాగి
ఊరు బాగి తీరినాది, పల్లె బాగి తీరినాది,
మా తల్లి వైన తోవ్వా మాకన్నా దొరకబట్టెనా.
మా తల్లి వేరతవ్వ మాకన్నా దొరకబట్టనా.
ఊరుకు పల్లెకు దండం పెట్టి పిలగళ్ళు కలకల కలకల కన్నీరు తీస్తంటే అయ్యో పాపం అని అడ్డమచ్చిన వాళ్ళు ఒక్కరు కనబడతలేరు. రాదే ప్రాణం దీవన్నప్పుడు మనమేమి చేద్దామా అని బాధపడతాండ్రు ప్రజలంతా. అరడే కత్తికోతల బండకాడికి పిలగల్లా తీసుకొని
బండకాడికి పిల్లగల్లా తీసుకొని
అడవి లోపల ఉన్నది జువ్వి మొద్దు మొద్దు కొట్టిండ్రు. మొద్దు మీద తలపండు పెట్టి తలుసుకోండ్రి మీ తల్లిదండ్రులు రాజులా, ఇక మీ ప్రాణం తీస్తామని కడికొల్లు కడగాల లేపంగా అన్న కడక అటువంటి కటికన్నలాల ఏ పాపం తెలవని మా ప్రాణం తీస్తానంటారు అన్న కత్తి వీరి సావు కైలాసం అందులో అన్నారు. ఒకే ఎప్పుడు ఒకేసారి మా ఇద్దరి ప్రాణం తీయింది. మా అన్న ప్రాణం ముందుగా తీస్తే నేను బతకలేను, నా ప్రాణం ముందుగా తీస్తే నా అన్న ఏడుస్తాడు. ఇద్దరు ఒకేసారి అన్న మా ప్రాణం తీయండ్రి. ఒకల ఉంచి ఒకల ప్రాణము తీసిన మా ప్రాణం తలడించును కాసిగా అటువంటి కత్తి వీని సావు కైలాసం అందరూ అన్నారు. నా తల్లి నీలవతి నువ్వైనతో దొరుకుతుంది ఇచ్చినోడ ఈశ్వరా, నీ వరం నీకు ముడుతుంది తండ్రి అని ఆ గడియ లోపల భగవంతుణ్ణి యాది చేసి కడికొల్లకు దండం పెట్టినప్పుడు ఏడుగురు కటికొల్లు కడగాలు లేపంగా మరి ఆ గడియ లోపల గోవింద గోవిందాని కడగాలు చేతుల పట్టి కడగాలు లేపంగా భగవంతుడు కళ్ళ చూసి భగవంతుడు భక్తులకు దాసై తిరుగును అన్నాడు. అభయాస్తం చూపెట్టినప్పుడు ఏడుగురు కటికొల్ల కడ్గాలు మాయమై ఏడు మల్లెపూల దండలయ్యి అడవిల మెడబడ్డది. పూలమాలలు ఎప్పుడు పడ్డాయో ఏడుగురు కటికొల్లు ఒకల ముఖం చూసుకున్నారు. ఏమిర విచిత్రము, ఎంతో మంది పాపాత్ముల ప్రాణం తీసినాము, ఈ పిల్లల ఎందు తప్పు లేదు, తప్పు నేరం లేదు. ఆగో పిల్లల తప్పు లేని వల్ల తలగొట్టుడు న్యాయము కాదని ఆగో ఓ బిడ్డ పుష్పలత ఓ కొడక రత్నకల మారాదని తల్లిదండ్రి చేసిన పుణ్యము కావచ్చు నీ కడ్డుపడ్డది. వారానికి ఒక అంగడి నెలకు ఒక జాతర ఉంటుంది. దేశాల దేవత లెక్క బతుక రాజ్యాల వీణ పోయి రాజు లెక్క బతుకుమా అని పిల్లగండ్ల వదిలిపెట్టి కాకిని కొట్టి కాదనిపిద్దాం, లేడిని కొట్టి లేదనిపిద్దామా అని ఆగో అటువంటి ఒక మా మాట చెప్పంగానే భోగమ కలవతి ఏ రక్తం అయితేంది. ఆగో పిల్లల ప్రాణం పోయిందనుకున్నది భోగమ కలవాతి. ఏడుగురు కటికొల్లు ప్రాణం తీసిన్నో అన్నారు. మరి ఆ గడియ లోపల సంబరపడతాండ్రు, సంతోషపడతాండ్రు ఇద్దరు భోగమల్లు. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా అడవి లోపల ఉన్న ఇద్దరు అన్న ఎల్లలు గడియ గడియకు ఆడివిళ్లకు కడుపేరు పడుతుంది అన్నా రత్నకల రాజా. ఏమిటి విచిత్రం రా అన్నయ్య, ఈ మాయ మనకు తెలవదాయే అన్నా. ఈ బతుకు బతకలేను అన్న, గడియ గడియకు నాకు గండమై ఈ కడుపు పెరుగుతున్నది, ఇక నేను బతకలేను రా అన్నా. అన్నా నడవలేనన్నా అన్నా ఓ అన్నా రత్నకాల,
నడవలేనన్నా ఓ అన్నా రత్నకాల,
నడవలేనన్నా అన్నా ఓ అన్నా,
నడవలేనన్నా ఓ అన్నా రత్నకాల,
నడవరాదమ్మా తెల్లే ఇంకా కొంత దూరమైనా.
నడవరాదమ్మా చెల్లె ఇంకా కొంత దూరమైనా,
నడవరాదమ్మా చెల్లె నా చెల్లె పుష్పలత,
నడవరాదమ్మా చెల్లె నా చెల్లె పుష్పరాధ,
నడువు నడువమ్మా చెల్లె ఇంక కొంత దూరమైనా.
నడువు నడువమ్మా చెల్లె ఇంకా కొంత దూరమైనా,
అన్నా మీద ఎండ కొడుతుంది, కింద తినని కాలుతుంది, దామరండి ప్రాణాలు తల్లి మీద పెడితే అన్న పొక్కుల పొక్కులు నారు పొక్కులు పడితే వరుసలు కారుతున్నాయి అన్నా. నడవలేనన్నో అన్నా నా అన్నా రత్నకాల.
నడవలేనన్నా అన్నా నా అన్నా రత్నకాల,
నా తల్లి నీలవతి నన్నెందుకని కన్నవే అమ్మా. ఓ అమ్మా.
నడవలేనన్నా అన్నా నా అన్నా రత్నకాల.
ఇద్దరు అన్నయ్యలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా వస్తుంటే అడవి అద్దోన అడవి లోపల ఇత్తు చిన్నది వృక్షం పెద్దది, కాంచల్ల మర్రి ఉన్నది. ఈ మర్రి కింద పొటాన పొద్దుకూకుతుంది, ఇక్కడ మర్రి కింద వండుకుందామా అని ఇద్దరన్న ఎల్లలు ఆ మర్రి చెట్టు కింద పొటాన పొద్దుకూక అన్నను నమ్మలేక సెల్లె సెల్లె నమ్మలేక అన్నా అగో ఇద్దరు అన్న ఎల్లలు ఆ చెట్టు కింద పిల్లలు పండుకుంటా ఉన్నారమ్మా.
పిల్లలు పండుకుంటా ఉన్నారమ్మా,
గుర్రు కొడతా ఉన్నారే గుట్టాలు దొరలల్లా.
కొడతా ఉన్నారే గుట్టాలు సరళిల్లా.
ఇద్దరి పిల్లలు ఎప్పుడు వండుకున్నారో పిల్లల కన్నీరు గగన మార్గాన ఉన్న తల్లి ఆత్మ కళ్ళ దూసిందయ్యా. అబ్బబ్బ నా పిల్లలకు అన్న ఆగారం లేదు, నా పిల్లల బాధ చూడు నాదా, ఎంత మోసం చేత్తివి. మారులగ్గవాడకంటే అడవి లోపల ఆడదాన్ని కూడుకోని వచ్చి నా పిల్లలాగం ఎత్తివా అయ్యా. అయ్యో ఆ రామ ఓ రామ అయ్యో దే రఘురామ, ఆ తల్లి ఆత్మ నా పిల్లలకు పాలు కావాలి, పాల బాండవలు కావాలని తల్లి ప్రేమతోటి రెండు అటువంటి ఒక పాల బాండవ తీసుకువచ్చి పిల్లల తలాపులు ఎవరు పెట్టింది. పండుకున్న పిల్లగాళ్ళ తలాపు రేవును పెడితే ఇద్దరు పిల్లలు లేసిండ్రు. తెల్లారిన సమయం లోపల పిల్లలు లేసిండ్రు. ఆ పాలను చూసిండ్రు, పాల బాండు ఉన్నది. అబ్బాయి భగవంతుడు మనకి పాలు మనకు అన్నం వలె ఇచ్చిపోయింది అని ఆ పిల్లలైన గడగడ గడగడ పాలు తాగిండ్రు. మళ్ళా వండుకున్నారు. మళ్ళో రోజు నాడు మరి ఆ పాలు తాగిండ్రు. మళ్ళో రోజు నాడు ఆగు అటువంటి పాల సువాసన, పాల వాసన అనంగా పాము పిల్లకు అటువంటి పసి కట్టింది. అరే ఈ అర్ధరాత్రి వేళల్ల పిల్ల వండుకున్నది, ఎల్లంగా ఎంటిక వర్ణం ఈ బయటికెళ్తా ముక్కులకెళ్ళా అని ఆడవిల్ల ముక్కులకెళ్ళి ఎంటిక వర్ణం పాంపిల్ల బయటికి వెళ్ళింది. మరి అటువంటి గనక ఆ యొక్క పాల బాండవాల మూతి పెట్టి పాలు తాగింది. మళ్ళీ ఎప్పటోలే కడుపులో సొరవడ్డది. సొరవడ్డ పోలే తెల్లవారిన సమయం లోపల మరి పాలు లేవు. ఎప్పుడైనా నిన్న మొన్న పాలున్నాయి. చెల్లే నేను తాగినాక నువ్వు ఇట్లా తాగి, నేను పండుకున్నాక నువ్వు తాగినవా చెల్లె అంటే, లేదన్నా నేనెందుకు తాగినా, నువ్వే తాగినవురా అని చెప్పి చెల్లె, లేదు చెల్లె నువ్వే తాగినవని చెప్పి ఇద్దరన్న ఎల్లు ఆగు అట్లా మాట్లాడుకోంగా అనుకున్నాడు పిల్లగాడు. ఎల్ల కూడా ఏ దేవుడో ఏ దేవతో వచ్చి మాకు పాల బాండోలు తప్పకుండా పెడతారు. మరి ఎవరు తాగుతాన్రో ఓ కన్ను మూసి ఓ కన్ను తెరిచి వాళ్ళ నేను ఒక్క మరి ఎవరు తాగుతాన్రో చూస్తానా అని ఇద్దరన్న ఎల్లలైనా ఇద్దరన్న ఎల్లలు ఆ చెట్టు కింద పిల్లలు కూడా వండుకున్నారు. పిల్లలు కూడా
వండుకున్నారు.
కన్నా తల్లి ఆత్మ కూడా ఆ పాల బాండవ పెడతా ఉన్నది. తల్లి పిల్లల మీద ప్రేమ లేదు, కన్నా తల్లి ప్రేమలంటేనో
ప్రేమలంటే
ఘనమైన ప్రేమలున్నాయి, ఘనమైన ప్రేమలున్నాయి. కడుపులో ఉన్న నాగారాజురా ఎల్లంగా ఎంటిక వరణము అడవిల్లా ముక్కులకెళ్ళిరా పాపిల్ల వత్తనే ఉన్నది,
పాపిల్ల వరదలు ఉన్నాయి,
పాపిల్ల వత్తనే ఉన్నది.
పాపిల్ల వరదలు ఉన్నాయి.
పాల బాండవాల మూతి పెట్టేనా
పాలవాడు వాళ్ళ ముడి పెట్టారా,
పాలు కూడా మళ్ళీ తాగుతూ ఉన్నాడు.
పాలు కూడా మళ్ళీ తాగుతూ ఉన్నాడు.
బాలుడు చిన్నోడు రత్నకాలుడే
చిన్నోడు రత్నాకారుడే,
ఒక కన్ను ముయ్యబట్టేనా,
ఒకను ఉయ్యబట్టేనా,
ఒక కన్ను
తెరవబట్టేనా
ఒకను తెరవబట్టేనా,
ఎప్పటోలే నాగారాజురా
ఎప్పటాలే నాగారుడా
తెల్ల కడపలకు పోతానంటాడు.
తెల్లగడుపులకు పోతానంటాడు.
బాలుడు చిన్నోడు కల్లా చూసేనా
అరుణోడు కళ్ళ చూసారా?
ఎల్ దిక్కుమంట లెవ్వన పట్టేనా,
దిగుబడ్డ ఎవరు పడ్డారా?
పాముతోక అందుకున్నాడే,
అవతల అందుకున్నాడే.
గిర్రా గిర్రా దింపనబట్టేనా,
గిర్రా గిర్రా దింపలు పడ్డారా?
సర్సీనాలకు కొడతా ఉన్నాడు,
తల్లిదండ్రులకు కొడతా ఉన్నాడు.
విలవిల కొట్టు కారు ప్రాణ విడిసేనా,
విలవిలగొట్టు ప్రాణం విడిసేరా.
విలవిల కొట్టు ప్రాణ విడిసేనా,
విలవిలగొట్టు ప్రాణం విడిసేరా.
పాము ప్రాణం మల్ల తీయబట్టేనా. బాలుడో పాము ప్రాణము తీయబట్టేనా. ఆ పాము ప్రాణం తీసిండు రత్న కలరాజు.
ఆ.
ప్రాణం తీసి అబ్బా ఇన్ని రోజుల బట్టి ఏందో అనుకున్నా, నా కడుపులో నా చెల్లె కడుపులో పాంపిల్లు ఉన్నదా, ఈ పామున్న సంగతి నా చెల్లెకు చెప్పుతే నా చెల్లె భయభ్రాంతురాలైతుంది.
ఏయ్. ఆ. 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 ఏయ్.
చంపిన వాడిని ఇక్కడ వారెత్తే ఇదేందన్నంటే ఇగో ఇన్ని రోజుల బట్టి చెల్లె నీ కడుపులో పాంపిల్ల పెరిగిందని అంటే నా చెల్లె భయభ్రాంతురాలై నా చెల్లె నాకు ఇట్లా దూరం అయితే నా చెల్లె గుండె ఆగిపోయో నా చెల్లె మనాది పడి నా చెల్లె మరణం అయితే నాకు దొరుకుద్దా?
ఆ. ఆ. ఆ.
ఆగో ఏపకాయ ఎంత సేదు ఉన్న ఎవడ రక్తం వానికి తల్లాడుతుందాట. కొనుక్కుంటే బంగారం దొరుకుతుంది, తోడితే బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది. కానీ తోడ పుట్టిన తమ్ముడు పవనన్న అక్క స్నేహకు కనబడతా, సంగీత కనబడుతుండా.
ఏయ్. ఏయ్.
తోడబుట్టిన తోడురా తమ్ముడా, నువ్వు పెట్టకున్న పోయకున్నా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు. ఓరి తమ్ముడా పవను, నా తమ్ముడు నాకున్నాడంటే నాకెంతో బలమురా. అవ్వగారింటి కాడ ఆగో అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అన్నారు తమ్ముడా.
ఆ.
కొనుక్కుంటే బంగారం దొరుకుతుంది, తోడితే బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది. గాని నా తోడ పుట్టిన తోడు తమ్ముడా నాకెట్లా దొరుకుతావురా నా తమ్ముడా.
నాకెట్లా దొరుకుతావురా నా తమ్ముడా,
మల్లెన్నాడత్తవాని నా తమ్ముడా,
మల్లన్న అత్తవాని నా తమ్ముడా,
మాట్లాడిపోతావారా నా తమ్ముడు.
మాట్లాడి పోదావారా నా తమ్ముడు,
ఓడవాని దుఃఖమన్నా పెట్టినావా మాకు
ఒడవాని దుఃఖమన్నా పెట్టినావా మాకు.
తమ్ముడా, అన్న మాట మరిచిపోమ్మన్నవారా.
ఆ.
ఆ అక్క సంగీత బాధపడ్డట్టు ఒకవేళ నా చెల్లె భయభ్రాంతురాలై నా చెల్లెకి ఏదన్నా హాని జరుగుద్దని ఆ పిల్లగాడు పామును చంపి అంత దూరాన పామును వేసిండు.
ఆ. ఆ. ఆ.
ఆ పామును ఆడ వారేసి వెనకకు మరి అత్త అంటే అప్పుడు నాగన్న శబన, ఒరేయ్ ఎప్పటికున్నా నన్ను ఒక చంపినవు గాని నా ప్రాణం తీసినట్టు మరి నాగుమాముడు చంపినోడు రాగి ఉంగరం అన్న రాగి పైసన్న పెట్టి కాలబెట్టాను అన్నారు.
ఏయ్. ఆ. ఏయ్. ఏయ్. ఆ. ఆ. ఆ.
మరి నన్ను అట్లా లేదు వారి.
ఆ.